Sudheer Babu, Sonakshi Sinha, Shilpa Shirodkar ప్రధాన పాత్రధారులుగా రూపొందుతోన్న Supernatural Thriller Jatadhara. Telugu, Hindi భాషల్లో రూపొందుతున్న ఈ పాన్ ఇండియా చిత్రానికి Venkat Kalyan దర్శకుడు. ప్రేరణ అరోరా, శివన్ నారంగ్, అరుణ అగర్వాల్ నిర్మాతలు. చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ చిత్రం ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. మే 31న లెజెండరీ నటుడు Superstar Krishna జయంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పిస్తూ Jatadhara యూనిట్ పోస్టర్ని విడుదల చేసింది. సుదీర్ఘమైన కృష్ణ నట ప్రస్థానాన్ని ఈ సందర్భంగా వాళ్లు గుర్తు చేసుకుంటూ సూపర్ స్టార్ మార్గంలోనే తాము కూడా పయనిస్తామని, ఆయనే తామందరికీ స్ఫూర్తి ప్రదాత అని ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. రవి ప్రకాష్, ఇంద్రకృష్ణ, నవీన్ నేని, శుభలేఖ సుధాకర్, రాజీవ్ కనకాల, ఝాన్సీ తదితరులు ఇతర పాత్రలు పోషిస్తున్న ఈ చిత్రానికి అక్షయ్ క్రేజీవాల్, కుస్సుమ్ అరోరా సహ నిర్మాతలు.